గట్ల ఎందుకు అంటారా? గిట్ల గిట్ల ఎందుకు అంటాను? అట్లా పెట్టరాదు.
అందరూ నీలాగే షార్ప్గా ఉంటారు కదమ్మా, మాకు అర్థం కావడానికి కొద్దిగా టైం పడుతుంది.
ఇంకేయలేవా? కొంచెం వేసిన ముత్తంతా బాగా వేసిన కారం. ఇంకున్నాయా? చెల్లె చెల్లె పెట్టింది కదా. వర్షం పడ్డప్పుడు తినాలి. వర్షం పడ్డప్పుడు తింటే మంచిగా ఉంటుంది. బుగ్గలన్నీ ఇట్లా పైకి తింటుంది. ఆగు ఆగు. ఎత్తు లేకుండా నువ్వు అంత గిట్ట గిట్ట అంతా మొత్తం బుగ్గలన్నీ తింటుంది. నాకు మారిపోయిన మక్కలు నాకు ఉంచుతుంది. ఆగు. అరే మంచి బుగ్గలా ఎక్కువ తింటుంది. ఇట్లా అన్నీ ఒక్క తీరు ఉంటే తినాలి. అది మంచి ఇచ్చి అంటే పైకి వచ్చినాక తింటాను. చిన్నప్పుడు తెల్ల జొన్నలు గిత గిత్త ఉంటే చూసినావా? అవి కూడా పేలాలు వేసుకొని వర్షం పడ్డాక పుట్టలకెళ్ళి పుట్టలకెళ్ళి పాము పుట్టలకెళ్ళి ఇట్ట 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 ఎగురుతున్నా అవన్నీ పట్టేది. ఇట్లా చీర పేగులతోటి లైట్ లైట్ కింద ఇట్లా పట్టుకుంటే అన్నీ పడేవి. ఆ పడ్డే అన్నీ ఒక గందులకు ఇట్లా ఇంత డబ్బలకు పట్ట పట్ట ఆయన ఎక్కి మూత పెట్టేది.
నాకు తెలీదమ్మా.
మంచిగా వేసుకొని తినేది. మస్తు ఉంటుంది, మస్తు బలమే అవి. అవి ఉసురులు ఉసురులు ఇప్పుడు ఎక్కడ దొరుకుతాయి? దొరుకుతారు అన్ని మందులకు అన్నీ చచ్చిపోయాయి.
గిట్ట గిట్ట ఉంటే మంచి బలం. బుక్కేది అయితే చిన్నవి చిన్నవి చిన్న పేలాలు, అవి తెలుదున్న పేలాలు వేయించేది. అలా ఇవి వేయించేది ఉసిళ్ళు. ఉసిళ్ళు కూడా మొత్తం వేయించుతా ఆ రెప్పలు అన్నీ ఊసిపోయేది. ఊసిపోయి ఇట్లా జరిగేది మా నాయనమ్మ. ఇట్లా జరిగినాక అంతా రెప్పలు అన్నీ కొట్టుకపోయేది.
అవునా? అబ్బా.
అవన్నీ ఓ ఇన్ని అయ్యేది. ఒక్కసారి తినకపోయేది, 2 రోజులు ఓ 10 రోజుల దాకా తినేది. తాపికింది తాపికింది మంచిగా వేయించుకొని అవి ఇవి అవి కొన్ని ఇవి కొన్ని అంచె మళ్ళీ కలిపేది. ఇక కలిపేసి ఇట్లా గిన్నెలా పోసిస్తుంది, తినిపో తినిపో అని. మస్తు ఉంటాయి అన్నీ. ఇప్పుడు ఎక్కడ ఉంటే అన్నీ మందులు మందులు. పొలాలకు పత్తి చేనులకు అన్ని మందులు కొట్టే వరకు ఉన్నాయని పోయిన జాతులన్నీ వేరే. ఇప్పుడు ఉండాలంటే ఎక్కడో అడవిలా. ఎండుకాయలు వేరే, ఎండుకాయలు కూడా పొలాలలో కొట్టే మందులకు కాదనుకుంటే ఉండే. ఎండ్రికాయలు కూడా చిన్నప్పుడు ఎండ్రికాయలు పొలాల పొంటి పొలం పొలం బియ్యం బియ్యం పొలం ఓ అది కాలువ పొంటి బొచ్చు అని ఉండేది. ఇంత పొక్కలు తవ్వుకొని అలా ఉండేది. మనుషులు ఇట్లా నడుచుకునే వరకు టక్కున ఇట్లా చూసేది, లట్టుకుని ఉరికేది.
పెద్ద సమస్య వచ్చి పడిందే.
ఆ జీవితాలు అయిపోయినాయి అంతా. అది ఆ ఎంజాయ్ అయింది, ఆ జీవితం అయిపోయింది. మందులే మందులకు పంట పండటానికి మందులు కొట్టుతున్నాయి, ఇవన్నీ పోయినాయి. మాట్లాడుతూ మాట్లాడుతూ మొత్తం తింటావా ఇక? ఏదో గిన్నె ఇచ్చిన ఎంతక మళ్ళా పట్టరా పోదాను. మళ్ళీ కొన్ని పట్టు అంటే పెట్టును. మళ్ళీ తెమ్మంటే ఉండొచ్చు, అడగాలి. నాకు తింటేస్తాను అవతలోడు ఏమైంది తినాలే. మరి బుగ్గ బుగ్గలు నువ్వు తింటే అవతలోడు అని చూడు.
ఓ ఎప్పుడో ఒకసారి కోళ్ళు నేను పెంచుకునేది. కోళ్ళు పెంచుకున్నప్పుడు ఎప్పుడైనా నచ్చినప్పుడు టక్ టక్క కోసుకొని తినేది. నేను కూడా పట్టేది ఇట్లా కట్టె పట్టుకొని. మీ కాడ సముద్రమే, మా కాడ అని చెప్తాట, మీ కాడ చెప్తా.
నువ్వు చెప్పు.
మీ కాడ సముద్రం ఉండేపటికే, ఒంగోలు కాబట్టి అక్కడ సముద్రం ఉండేపటికే మీరు అక్కడ జాలర్లు పట్టుకొస్తే మీరు కొనుక్కొని తినేది. మేము ఒడ్ల పొంటి పొలాల పొంటి మేము పట్టుకొని తినేది. మొత్తం వచ్చినాయి కాదా? అబ్బా. అయిపోయినాయా? ఇంకున్నాయా? చూడు, కొంచెం ఏం చెప్పానా? ఏ ఇలా పడతాను, ఇలా పడతాను. దాని గుండె మీద కాదు. ఇంకా కొంచెం ఉంచుతున్నా. అదంతా పండుకో పండుకో. గదాన్ని చెప్తా పండు పండుగ. మంచిగా పాలాలు ఏంటంటే ఇంకా కొన్ని మిగిలినాయి. ఇంకా కాసేపు నువ్వు దించు దించు కాబట్టి ఇంకా కాసేపు ఉంటే ఇన్నారు నువ్వు. బొగ్గున అలా బొగ్గుడనే.
దిమాకంతా గాని మీదనే ఉందిరా. పడతా చూడు రస్సాలే గాని.
అవి అంతసేపు అయితే టక్క టక్క ఏగపోనా? ఏయ్, వచ్చినాయి కాదే. మళ్ళీ రాత్రికి వేసుకుందాం, సాయంత్రం నైట్ రాత్రికి వేసుకుందాం. ఎవరా నువ్వు? ఎవరు పిలుస్తుండే నిన్ను?